You will find rest only in the presence of God. దేవుని సన్నిధిలోనే మీ ప్రాణమునకు విశ్రాంతి కలుగుతుంది. కాబట్టి మీరు పరిశుద్ధముగా ఈ రోజుని మీరు బ్లాక్ చేసుకోవాలి మీ క్యాలెండర్లో. దేవుడు అంటున్నాడు కదా, విశ్రాంతి దినమును బ్లాక్ చేయండి. మిగతా 6 రోజులు వేరు, ఈ ఒక్క రోజు వేరు. ఈ రోజుని బ్లాక్ చేయండి. ఎలా బ్లాక్ చేస్తారు? నాకివ్వండి. మీ పనులు చేసుకునే విషయంలో పరుగులు పెట్టొద్దు, ప్రయాసపడొద్దు. నా విశ్రాంతి దినమున వ్యాపారము, లాభం వచ్చే ఏ పని కూడా మీరు చేయడానికి వీల్లేదు. డబ్బు వచ్చే ఏ పని కూడా మీరు చేయడానికి వీల్లేదు. నాకు ప్రతిష్ఠితమైన దినము అని ఆ రోజు మీరు ఎవరికి ఇవ్వాలి? దేవునికి మాత్రమే. దేవుడు చెబుతున్నాడు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వ్యాపారం చేయడానికి వీల్లేదు. డబ్బులు ఎలా ఆర్జించాలి అని చెప్పని పరుగులు పెట్టడానికి వీల్లేదు. అక్కడికి ఇక్కడికి లాభాన్ని ఆర్జించడానికి, సంపాదించుకోవడానికి మీరు పరుగులు పెట్టడానికి వీల్లేదు. మీరు పనులు చేసుకోవడానికి 6 రోజులు ఇచ్చాను. ఈ 6 రోజులు మీరు కష్టపడండి, నేను ఆశీర్వదిస్తాను. ఎప్పుడు? నా విశ్రాంతి దినమును మీరు పరిశుద్ధముగా ఆచరించుట జ్ఞాపకముంచుకున్నప్పుడు.